Hi friends, welcome to Hema vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ హోటల్ స్టైల్లో వెజ్ పనీర్ బిర్యానీ అయితే చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మరి ఎలా చేయాలో చూసేద్దామా? చూడండి, మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఎన్ని వెజిటేబుల్స్తో అయితే ఈ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది కూడా హోటల్ స్టైల్లో చాలా ఈజీగా మన ఇంట్లో చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఇంకా సో మరి ఎలా చేయాలో చూసేద్దామా? చూడండి, ఎంత పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందో. చాలా చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకోండి. బాస్మతి రైస్ తీసుకొని నీట్గా వాష్ చేసి పక్కన వన్ అవర్ అలా పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఒక బౌల్ తీసుకొని చాప్ చేసిన ఆలు వేసుకోండి. ఒక టూ ఆలు అయితే వేసుకోండి చాప్ చేసినవి. చాప్ చేసిన బీన్స్ వేసుకోండి. క్యారెట్ వేసుకోండి చాప్ చేసినవి. పన్నీర్ క్యూబ్స్ వేసుకోండి. మసాలాలు వేసుకోండి. దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు వేసేసుకోండి. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అండి, నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. తర్వాత సన్నగా చాప్ చేసిన పుదీనా వేసుకోండి. సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసుకోండి. ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకోండి. గరం మసాలా వేసుకోండి ఒక టీ స్పూన్. ఒక టీ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోండి. బిర్యానీ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకోండి. నేనైతే స్పైసెస్ ఎక్కువ యాడ్ చేయట్లేదండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు. మా కిడ్స్ చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు తినలేరు అనేసి నేను స్పైసెస్ తక్కువగా యాడ్ చేస్తున్నాను. సో రెండు పచ్చిమిర్చి అయితే నిలువుగా చీల్చుకొని అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత కర్డ్ వేసుకోండి. చూడండి, ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలండి. ఎనీ వెజిటేబుల్ అండి, మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ మనం యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి. మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదండి, ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ అయితే వేసేసుకోండి. కొంచెం గీ వేసుకోండి. వేసుకొని మంచిగా ఇలా కలిపి పక్కకు పెట్టేసుకున్నాం కదండి. కొన్ని బఠానీలు వేసుకోండి. బఠానీలు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ప్రాసెస్ చూద్దామండి. ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఒక టీ స్పూన్ గీ వేసేసి పన్నీర్ క్యూబ్స్ వేసి ఇలా వేయించుకోవాలండి.
కొన్ని వెజిటేబుల్స్లో వేసాము, కొన్ని ఇలా వేయించేసుకోవాలి మనము. చూడండి, ఈ విధంగా కొంచెం చిటికెడు పసుపు వేయాలి, చిటికెడు కారం వేసుకోండి, చిటికెడు సాల్ట్ వేసుకొని మంచిగా ఇవి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయాలండి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేయాలి, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఎందుకంటే పన్నీర్ కాబట్టి దానికి స్టిక్ అయిపోతూ ఉంటాయి. లో ఫ్లేమ్లో పెట్టేసి నార్మల్గా ఇలా వేయించేసుకోండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి తీసి పక్కనైతే పెట్టేసుకుందామండి. ఇవి వేగిపోయాయి. ఆ తర్వాత ప్రాసెస్ చూద్దాము. ఒక బౌల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ అయితే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా వెజిటేబుల్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, కలిపి పెట్టుకున్న వెజిటేబుల్ గ్రేవీ అది మొత్తం అంతా వేసేసుకోండి. వెజిటేబుల్స్ అందులో వేసేసుకోవాలి బౌల్లో. చూడండి, ఇవన్నీ కూడా మంచిగా కలుపుకొని మనం మూత అయితే పెట్టుకోవాలండి. చాలా మంచిగా మగ్గిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మగ్గించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుంటే మనకి ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ఇవన్నీ మ్యాగ్నెట్ అయిపోయాయి కదండి. సో ఒక టెన్ మినిట్స్ మంచిగా ఇలా మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టేసి మంచిగా మగ్గించుకుంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా మగ్గిపోతాయి. ఆ తర్వాత ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా రైస్ మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదండి. ఈ మసాలా చూపించిన మసాలాలన్నీ కూడా వేసేయండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత లెమన్ స్లైసెస్గా కట్ చేసి వేసుకోండి. టూ స్లైసెస్ అయితే వేసుకున్నాను నేను. పుదీనా కొంచెం వేసుకోండి, చాప్ చేసిన పుదీనా వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకోండి, సాల్ట్ వేసుకోండి, కొంచెం గీ వేసుకోండి. ఇవైతే మంచిగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ అయితే ఇలా వేసుకోవాలి. సో టమాటా స్లైసెస్ కూడా నేనైతే ఒక ఫోర్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ స్లైసెస్ కూడా ఇలా పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా చూపించిన విధంగా అయితే పెట్టుకోండి స్లైసెస్ అయితే. సో రైస్ అయితే ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ అయితే రైస్ ఉడికిపోయింది కదండి. ఒక లేయర్గా అయితే వేసేసుకుందాం ఇప్పుడు మనం. చూడండి, ఈ విధంగా ఒక లేయర్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి, ఫ్రైడ్ ఆనియన్స్. కొంచెం కొత్తిమీర వేసుకోండి, కొంచెం పుదీనా వేసుకోండి. మనం ముందుగా కాజు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోండి.
కొంచెం గీ కూడా యాడ్ చేసుకోండి. సో సెకండ్ లేయర్గా మళ్ళీ నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని వేసుకోవాలి. సెకండ్ లేయర్గా ఇలా వేసుకోండి. సెకండ్ లేయరు వేసుకొని సేమ్ అండి, మళ్ళీ ఆనియన్స్ వేసుకోండి, ఫ్రైడ్ ఆనియన్స్. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోండి. చూడండి, కొత్తిమీర వేసుకోండి. పన్నీర్ మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ కూడా వేసేసుకోండి. జీడిపప్పు కూడా ఫ్రైడ్ జీడిపప్పు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయండి. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోండి. చూడండి, ఈ విధంగా నేను చూపించిన విధంగా ఫుడ్ కలర్ అయితే వేసుకోండి. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ కూడా వేసేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ యూజ్ చేశాను. ఆ తర్వాత కొంచెం గీ వేసుకోండి. మూత పెట్టేసి కొంచెం ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా అయితే పెట్టేసుకోవాలండి. దమ్ వచ్చేస్తుంది. ఒక టెన్ మినిట్స్ అలా దమ్ ఇచ్చేస్తే సరిపోతుంది. చూడండి చూడండి ఎంతో రుచికరమైన బిర్యానీ, వెజ్ పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదా. చూడండి, పొడి పొడిలాడుతూ చాలా చాలా చక్కగా రెస్టారెంట్ స్టైల్లో అయితే మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది నాకైతే. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Bye bye friends, thanks for.